Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh, it's paradise with honesty, but I, oh, oh, oh,
వచ్చిన శ్రీ భాగవత భక్తులందరికీ పేరు పేరున నమస్కారములు. ఈరోజు శుభ శుభదినంగా భావిస్తూ శ్రీ భాగవత శ్రవణ పఠన కార్యక్రమము గత తొమ్మిది నెలలుగా దిగ్విజయంగా జరపడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా సుదర్శన హోమము, లక్ష్మీనారాయణ హోమము, గణపతి హోమము, నవగ్రహ హోమము, అన్ని హోమాలు జరపడం జరిగింది. సమాజ శ్రేయస్సు కోసం ఇటువంటి కార్యక్రమం జరుపుకుంటున్నాము. మనము సంసారంలో ఉంటూ దైవాన్ని ఇష్టంగా చేసుకొని అనుదినం భగవాన్ నామస్మరణతో మనం ప్రార్థిస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు భగవంతుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు అధిపతి చేసి ఉత్తమోత్తమైన మానవ జన్మ ప్రసాదించినాడు. ఈ జన్మ మనకు చాలా అవసరము. ఈ జన ఈ జన్మలో అనుదినం భగవంతుని ప్రార్థిస్తూ పరమ ఆనందం పొందాలి, మోక్షం సాధించాలి. సమాజ శ్రేయస్సు కోసం, లోకహితం కోసం ఇటువంటి గొప్ప కార్యక్రమాలు
ఇక్కడ మీరు పద్ద నుంచి ఏమేమి కార్యక్రమాలు చేస్తారో ఒకటేసారి చెప్పాను. తీసేయండి మైక్ తీసేయండి.
పుష్పగిరిలో అభివృద్ధి స్నానము ఐదున్నర నుండి ఎనిమిది గంటల వరకు అభివృద్ధి స్నానం జరిగింది. ఎనిమిది నుంచి గోపూజ, తదనంతరము పంచామృత పంచామృత అభిషేకము, లక్ష్మీనారాయణ హోమము, గణపతి హోమము, నవగ్రహ హోమము, ఇవన్నీ హోమాలు జరుపుకోవడము. ఒంటి గంటకు అన్నప్రసాదము, తర్వాత సన్మాన కార్యక్రమం, భాగవతోత్తములకు అందరికీ సన్మాన కార్యక్రమం జరపడం జరిగింది.
ఓకే ఓకే ఇది జస్ట్ నిలబడుకో స్వామి.
జై సార్. కడప జిల్లా వల్లూరు మండలం అక్షింతల ఓపల్లి గ్రామంలో శ్రీ సీతారాముల ఆలయంలో భాగవతం నెక్స్ట్ అఖండ దీపారాధన రెండున్నర సంవత్సరం జరపడం జరిగి జరుగుతున్నది. తద ఇది తొమ్మిది నెలల నుంచి భాగవతం జరపడం జరుగుతున్నది. ఈరోజు సుదర్శన హోమము, లక్ష్మీనారాయణ హోమము, గణపతి హోమం, నవగ్రహ హోమము సంపూర్ణంగా జరపడం జరిగిందన్నమాట.
ఓకే,
మీ పేరు స్వామి?
కల్లూరు నాగిరెడ్డి.
ఒకసారి చెప్తాను పేరు.
కల్లూరు నాగిరెడ్డి.
ఓకే.
Okay sir.
Yes Dastagiri,
కడప జిల్లా వల్లూరు మండలము అచ్చింతల ఓబాయపల్లె గ్రామంలో భాగవతము గత తొమ్మిది నెలలుగా జరుగుతుంది ప్రతి ఆదివారము. ఈరోజు భాగవతము అంకితం చేసిన రోజు కావున తొమ్మిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదులో
సంపూర్ణం
సంపూర్ణము జరిగింది. ఈరోజు ఎనిమిది వందల యాభై మంది ఈరోజు
ఓకే
భక్తులు
భక్తులందరూ వచ్చి భాగవతం చదివిన వాళ్ళు భక్తాదులందరూ వచ్చి భోంచేసుకొని యజ్ఞం జరిగింది. హోమం, సుదర్శన హోమము, నవగ్రహాల పూజ, వినాయకుని ప్రార్థనలు జరిగి గొప్పగా ఈ యొక్క కార్యక్రమము లోక శ్రేయోభి కోసం లోక కళ్యాణం చేసినాం.
గోపూజ,
ఈరోజు గోపూజ కార్యక్రమం జరిగింది.
ఓకే
ఈరోజు గొప్పగా జరిగింది.
అభిషేకం.
ఓకే అన్న,
అభిషేక కార్యక్రమాలు జరిగినాయి.
అంతేలే.
ఎటు చూడన్నా.